Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం బీరంగూడలో ఉన్నామండి. ఇక్కడ మనకి four years old house sale కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉందండి. థర్టీ ఫార్టీ ఫైవ్ సైజ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ అయితే కంప్లీట్ గా వుడ్ వర్క్ చేసిందండి. ఇంక్లూడింగ్ ఈ ప్రైస్ లోనే చిమ్నీ, వాటర్ సాఫ్ట్నర్, అలాగే మనకి ఏసీ కూడా ఇవన్నీ ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. ఈ కాలనీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా డెవలప్ అయిన కాలనీ. హైటెక్ సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ Details ఇస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడైతే మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా వచ్చింది. అలాగే మనకి వాష్రూమ్, అలాగే వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి బోరు, అలాగే మనకి పక్కన సంప్ వచ్చింది. అలాగే మనకి ఇక్కడ సైడ్ ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ఇక్కడ హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి షూ ర్యాక్స్ ఇచ్చారండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్. చూడండి, మనకి గణేష్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే. రెండు లోపల హౌస్ ఎలా ఉందో చూద్దాం. మనకి మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంది. అలాగే ఇంకొక డోర్ కూడా ఇచ్చారు నార్త్ ఫేసింగ్ కి. ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే ఇక్కడ వచ్చి మనకి టీవీ యూనిట్ ఇచ్చారండి. మొత్తం మనకి వుడ్ వర్క్ చేశారు చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి డైనింగ్ సపరేట్ ఇచ్చారు. ఇక్కడ నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. ఇది ఈస్ట్, ఇది నార్త్. ఇదంతా హాల్. హాల్ చూసారు కదా, చాలా బాగుంది. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఒకసారి టీవీని చూడండి, చాలా బాగుంది. ఇక్కడ పార్టిషన్ చేశారు. ఇది మనకి డైనింగ్ ప్లేస్. ఇప్పుడు హౌస్ మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారండి. ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్. ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ లో కబోర్డ్ వర్క్ ఇచ్చారండి, డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం. పూజ రూమ్ అండి. ఇది కిచెన్. కిచెన్ కూడా స్పేసెస్ ఉంది. కిచెన్ అయితే చాలా బాగా చేశారు. మొత్తం కబోర్డ్స్ వర్క్ చేశారండి. చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఈ చిమ్మి గిట్ల అవన్నీ మనకే ఉంటాయి తీసుకున్న వాళ్ళకే. కిచెన్ అయితే స్పేసెస్ ఉంది. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మనకి హౌస్ ప్లానింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మన కింగ్స్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి వుడ్ వర్క్ చేశారండి. ఒకసారి చూడండి, మొత్తం కర్టన్స్ లాగా కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి విండో వచ్చిందండి. మొత్తం కూడా మనకి వుడ్ తో చేసిన విండోస్. అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఏసీ కూడా ఇస్తున్నారు. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో చూడండి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. మనకి అటాచ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీని పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చి మనకి హాల్ నుంచి వచ్చింది. ఇక్కడ హాల్ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ వచ్చిందండి. మనకి కబోర్డ్ వర్క్ చేశారు. మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాబట్టి చూడండి పిల్లల కోసం అని చేశారు, బాగుంది. ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుందండి. మొత్తం లైట్స్ వేస్తే మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ స్టెప్స్ కింద వచ్చింది చూపించాను కదా. ఇందులో కూడా మనకి అటాచ్ వాష్రూమ్ చూడండి. ఇక్కడ కూడా చిన్న చిన్న కబోర్డ్ చేశారు. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి చుట్టూ కూడా. చూడండి, అందరు ఫ్యామిలీస్ లో అయితే లివింగ్ ఉంటున్నారు. మనకు వచ్చేసి వాటర్ సాఫ్ట్నర్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఫార్టీ ఫైవ్ సైజ్ కూడా చాలా బాగుంది. ఈ లొకేషన్ వచ్చేసి మనకి బీరంగూడలో ఉంది ఈ హౌస్ వచ్చేసి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి కోటి రెండు లక్షలు అండి. One point zero two C R. Fix price కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఈ ప్రైస్ లోనే అన్ని రూమ్లలో ఫ్యాన్స్, అలాగే లైట్స్, చిమ్మి, ఏసీ ఇస్తున్నారండి. అలాగే మనకి వాటర్ సాఫ్ట్నర్ ఇస్తున్నారు. ప్రైస్ కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. స్క్రీన్ పైన మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాం కాబట్టి మీరు వాళ్ళకి కాల్ చేసి మీకు గైడెన్స్ ఇస్తారు ఎలా రావాలనేది. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.